TDP Janasena పార్టీలు ఈసారి కలిసి పోటీ చేయబోతున్నాయని అధికారికంగా ప్రకటన చేసినప్పటి నుంచి ఇరు పార్టీలకు సంబంధించిన కార్యకర్తల్లో ఎన్నో సందేహాలు, అపోహలు, వాటి వల్ల సోషల్ మీడియాలో ఇరు వర్గాల మధ్య బీభత్సమైన గొడవలు. గడిచిన కొద్ది రోజుల నుంచి సోషల్ మీడియాలో జరుగుతున్నవి ఇవే. పొత్తుకు తూట్లు పొడిచే జనసేన కార్యకర్త అయినా టీడీపీ కార్యకర్త అయినా వాళ్లను మేము వైసీపీ కోవటలుగా భావిస్తామని అటుపక్క PAWANKALYAN, ఇటుపక్క CHANDRABABUNAIDU ఇద్దరూ కూడా పలు సందర్భాల్లో బహిరంగంగానే తెలిపారు. కానీ అభిమానులు మాత్రం సమన్వయం పాటించటం లేదు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారైతే జనసేనకి కేవలం 22 సీట్లు మాత్రమే టీడీపీ ఇస్తుందని, అంతకు మించి ఎన్ని సీట్లు ఇచ్చినా కూటమి ఓడిపోతుందని ఇలా నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడడం ప్రారంభించారు. అలా కామెంట్లు చేసిన ప్రతి ఒక్కరికి దిమ్మ తిరిగే ట్విస్ట్ నేడు PAWANKALYAN ఇచ్చాడు. అందరూ అనుకున్నట్లుగా జనసేన ఏదో 25 సీట్లు లేదా 30 సీట్లలో పోటీ చేయడం లేదు, ఏకంగా 70 స్థానాల్లో పోటీ చేసేందుకు సిద్ధమవుతోంది. ఈ విషయాన్ని Janasena party social media wing Shatagni అధికారికంగా ప్రకటించింది. PAWANKALYAN 175 నియోజకవర్గాలు సమీక్షించాడని, అందులో నుండి 70 స్థానాలపై ఆయన గురిపెట్టాడని, త్వరలోనే జనసేన పార్టీలో భారీగా చేరికలు జరగబోతున్నాయంటూ చెప్పుకొచ్చారు. డిసెంబర్ 27వ తారీఖున పార్టీ ఆఫీసులో PAWANKALYAN సమక్షంలో వైజాగ్ వైసీపీ ఎమ్మెల్సీ వంశీకృష్ణ జనసేన పార్టీలో చేరారు. వైసీపీకి వైజాగ్లో ఆయువు పట్టులాగా నిలిచిన వంశీకృష్ణ ఇప్పుడు జనసేనలో చేరడం పెద్ద చర్చనీయాంశంగా అయింది. ఆయన మాత్రమే కాదు, జనవరి నెలలో ప్రత్యర్థుల మైండ్ బ్లాక్ అయ్యే రేంజ్లో లీడర్స్ జనసేనలోకి వస్తున్నారని నాదెండ్ల మనోహర్ ఈ సందర్భంగా అన్నారు.